ప్రతిరోజు కూడా మూడు బ్యాచ్లు నిర్వహిస్తామండి.
అదే వద్దులేండి.
ఇందులో ఆడవాళ్ళకి, స్త్రీలకి ప్రత్యేక క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్లాస్లో సూర్య నమస్కారాలు, ఆసనాలు, ప్రాణాయామము, క్రియలు, ధ్యానము, acupressure, acupuncture, magnetic therapy, seed therapy, అలాగే ప్రాణిక్ హీలింగ్, అలాగే law of attraction, visualization, money affirmations వంటి ఎన్నో ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిని కూడా ఒక పది రోజుల పాటు చర్చించడం జరుగుతుంది.
విషయం మంచి
అలాగే ఈ క్లాస్ టోటల్లీ డ్రగ్లెస్ థెరపీ అండి. మందులు లేకుండా మన ఆరోగ్యాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మన నెల్లూరు పట్టణంలో పద్మావతి కళ్యాణ మండపంలో పది రోజుల పాటు ఈ యొక్క క్లాసెస్ ని నిర్వహించడం జరుగుతుంది.
ఉంది.
కావున అందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నామండి. నమస్కారం.
మీ పేరు?
నా పేరు రఘురామ్ అండి. నేను గత ఇరవై సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల మొత్తంలో కూడా క్లాసెస్ నిర్వహించడం జరిగింది.
ఏం తిన్నావురా? బాగున్నాను నాన్
కొన్ని వేలాది లక్షలాది మందికి ఈ యొక్క విద్యని అన్నీ కూడా ఉచితంగానే అన్ని డిస్ట్రిక్ట్స్ లో కూడా క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది.
అవును, నాకేం నేను తిరుగుతున్నాను, నాకేం
అలాగే యోగాలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. యోగాలో నేను డిప్లొమా ఇన్ యోగా, ఆయుర్వేదిక్, అలాగే పంచకర్మ, ఆక్యుపంచర్ ఎండి పూర్తి చేయడం జరిగిందండి. ఈ విధంగా సేవాభావంతోనే ఉచితంగా క్లాసులు నిర్వహిస్తున్నామండి. పూర్తి చేయడం జరిగింది. Thank you.
Thank you. అట్టే కూర్చోండి.